హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. ఇవాళ చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం మాట్లాడుకోబోతున్నామండి. సో మీలో ఎంతమందికి లైఫ్ ఇన్సూరెన్స్ గురించి తెలుసా అండి? సో బేసిక్గా లైఫ్ ఇన్సూరెన్స్ అంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి పాలసీ తీసుకున్నట్లయితే అన్ఫార్చునేట్లీ ఆ వ్యక్తికి ఏదైనా జరిగింది అనుకోండి, ఆర్థికంగా ఆ కుటుంబానికి ఇచ్చే భరోసాని లైఫ్ ఇన్సూరెన్స్ అనమాట. అండ్ మీలో చాలా మంది అయితే లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుని ఉంటారండి. అయితే పోస్టల్ ఆఫీస్ లో కూడా లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది, అది ఎలాంటి బెనిఫిట్స్ ఉందని చెప్పేసి చాలా మందికి తెలియదు అనమాట. మీలో ఎంతమంది తెలుసుందో కూడా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవాళ మనము పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇందులో ముఖ్యంగా పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అండి. ఈ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది మనకు తక్కువ ప్రీమియం హై బోనస్ అయితే వస్తుందన్నమాట. సో ముఖ్యంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి మనకు బాండ్ పేపర్ కూడా వస్తుందండి. చాలా నమ్మకమైనది అనమాట ఇదైతే. ఇందులో రెండు పథకాలుగా డివైడ్ చేశారనమాట. ముఖ్యంగా పోస్టల్ లైఫ్ అనగానే సో ఈ ముందు కాలం ఎలా ఉండేదంటే ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమే ఈ ఇన్సూరెన్స్ కి ఎలిజిబుల్ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఎవరైనా సరే డిగ్రీ చేసిన వాళ్ళు కానివ్వండి, డిప్లొమా కంప్లీట్ అయిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అనమాట. అండ్ రూరల్ డెవలప్మెంట్ లో కూడా, అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఆర్పిఎల్ఐ అనే పథకం ద్వారా మన ముందుకైతే వచ్చేసింది. పిఎల్ఐ, ఆర్పిఎల్ఐ ఇవాళ వాటి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం, మనం తెలుసుకోబోతున్నాం అండి. ఇప్పుడు నేను అనంతపూర్లోని టవర్ క్లాక్ దగ్గర ఉన్న హెడ్ పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి సూపరింటెండెంట్ గారిని కలిసి ఎలా ఉంటుంది, ఏంటి ప్రీమియం ఎలా ఉంటుంది, వివరాలన్నీ తెలుసుకుందామండి. చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది, ప్రతి ఒక్కరికి లైఫ్లో యూజ్ అయ్యేది. ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. సార్ నమస్తే sir, nice to see you. So first thank you so much. ఎందుకంటే ప్రతి ఒక్కరికి, సామాన్య ప్రజలకి మనకి ఈ పథకం గురించి తెలియాలి, స్కీమ్ గురించి తెలియాలి అని చెప్పేసి మీరు మా ముందుకు వచ్చి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నందుకు thank you so much అండి. So first thing sir, P L I, so ఇది ఎలా వర్క్ అవుతుంది? లైక్ ఇది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి వస్తుంది అని మీరు అంటున్నారు. సో అసలు పిఎల్ఐ ఏంటి, మనకు దీన్ని ట్రస్ట్ చేయవచ్చా, అసలు ఎలా ఉంటుంది ఇది?
ఖచ్చితంగా మేడం.
ఉమ్.
ఇది యాక్చువల్గా బ్రిటిష్ వారు ఎయిటీన్ ఎయిటీ ఫోర్ ఫిబ్రవరి ఫస్ట్న పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అని ఒక ఇన్సూరెన్స్ స్కీమ్ని భారత ప్రభుత్వం తరపున ఇంట్రడ్యూస్ చేశారు.
ఉమ్. ఉమ్.
సో ఇదేంటంటే మొ- మొదట వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసినప్పటికీ మొన్నటి వరకు కేవలం ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే ఇన్సూరెన్స్ అనేది ఇస్తూ ఉన్నారు.
ఉమ్.
దగ్గర దగ్గర ఈ ఈ సంవత్సరం అంటే నూట నలభై ఒక్క సంవత్సరాలు ఇప్పుడు మాకు నిండిపోయింది ఈ ఇన్సూరెన్స్ ఉండబట్టి.
ఉమ్. ఉమ్.
బహుశా నాకు తెలిసినంత వరకు ఇంత సుదీర్ఘమైనటువంటి ఇన్సూరెన్స్ రంగ సంస్థ అంటూ ఏది ఉండదు.
ఉమ్.
అది మా భారత ప్రభుత్వ తపాలా శాఖనే నేను గర్వంగా చెప్పగలను మేడం.
పోస్టల్ ఉమ్.
సో ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు చెప్పిన విధంగా మీకు కేవలం ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే ఉండేదాన్ని మిగతా అందరికీ విస్తరించారు మేడం.
ఉమ్. ఉమ్.
ఇందులో ఏంటంటే గ్రాడ్యుయేట్లు, ఐటీఐ చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ పిఎల్ఐ పాలసీ తీసుకోవడానికి అర్హులు.
ఎలిజిబుల్ ఉంటారు.
అవును మేడం.
సో దీనికి ఏమైనా ప్రత్యేకమైన ఒక ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా సార్ ఇది?
అవును మేడం.
ఉమ్.
పాలసీ తీసుకోవాలంటే అతనికి మినిమం పన్ పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. పద్దెనిమిది నిండి ఎయిటీన్ నిండిన మరుక్షణం అతను మేము పంతొమ్మిది సంవత్సరంగా తీసుకుంటాం మేడం.
Eighteen plus. ఉమ్.
గరిష్టంగా యాభై నాలుగు సంవత్సరాలు.
ఓకే.
ఈ మధ్యలో ఉండే వాళ్ళు ఎవరైనా కానీ ఈ పాలసీ తీసుకోవచ్చు.
సో ఇప్పుడు పిఎల్ఐ మనకు వన్ ఫార్టీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది అంటున్నారు కదా, ప్రత్యేకంగా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనం ఇట్లా ముందుకు రావడానికి ప్రజల ముందుకు ఏమైనా స్పెషల్ ఉందా?
అవును మేడం.
ఇయర్లో ఏమైనా ఇవ్వబోతున్నారా మాకు ఈ పిఎల్ఐ తీసుకున్న వాళ్ళకి?
సో ఈ పాలసీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే బోనస్ మేడం. మిగతా అన్ని రంగ సంస్థల కంటే మేము ఎక్కువ బోనస్ ఇస్తున్నాం మేడం. మేము ఇప్పుడు ఇస్తున్నటువంటి బోనస్ ఏమంటే ఒక లక్షకు ఐదు వందల రూపాయలు ప్రతి సంవత్సరానికి ఇస్తున్నాం మేడం.
స్కీమ్ అనేది మంత్లీ ఇంత పే చేయాలి, ఇంత పే చేయాలి, ప్రీమియం ఉంటుంది కదా.
అవును madam.
So low premium high bonus అని కాన్సెప్ట్తో మనం వచ్చామన్నమాట ఇప్పుడు.
high bonus. అవును మేడం.
సో ఎంత నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు?
ప్రీమియం అనేది మీరు తీసుకునేటువంటి టర్మ్ బట్టి ఉంటుంది మేడం.
ఉమ్, ఉమ్,
మీరు మా పాలసీ ఏంటంటే వారి యొక్క మెచ్యూరిటీ ఏజ్ ముప్పై ఐదు ఏండ్లు, నలభై ఏండ్లు, నలభై ఐదు ఏండ్లు, యాభై, యాభై ఐదు, యాభై ఎనిమిది, అరవై ఏళ్ళ వరకు ఆ వ్యక్తి యొక్క వయసు నిర్ధారించి పాలసీ ఇస్తాం మేడం.
ఉమ్, ఉమ్,
మీరు తీసుకున్నటువంటి మీ యొక్క ఎంటర్ అయినటువంటి మీ ఏజ్ను బట్టి, మీరు తీసుకున్నటువంటి పాలసీ యొక్క సమ్ అష్యూర్డ్ని బట్టి ఉంటుంది మేడం.
ఉమ్, ఉమ్. సో ఇది ఎలా ఉంటుంది సార్? ఇప్పుడు యాక్చువల్గా మనం లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ అంటానే సో ఒక అన్ఫార్చునేట్గా ఏదైనా జరిగిన తర్వాత ఇవ్వడం కానీ, సడన్గా మిడిల్లో డ్రాప్ అవడం కానీ అలా ఉంటుంది కదా. సో అలాంటప్పుడు కస్టమర్కి బెనిఫిట్ ఎలా ఉంటుంది ఇది?
మేడం, పాలసీ తీసుకున్న మరుక్షణమే మేము ఒక వాళ్ళకి ఒక పుస్తకము అలాగే బాండ్ ఇస్తాం మేడం.
ఉమ్, ఉమ్,
పుస్తకము బాండ్ ఇచ్చిన మరుక్షణము ఆ రోజు నుంచే వారికి ఇన్సూరెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది మేడం.
ఉమ్, ఉమ్,
పాలసీదారుడు ఏ క్షణమైనా ఏ కారణం చేతన మరణిస్తే వెంటనే మేము క్లెయిమ్ ఫామ్ తీసుకుని వాళ్ళ యొక్క నామినీ ఎవరైతే ఉంటారో వాళ్ళకు డబ్బు సెటిల్ చేస్తాం మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. సో మిడిల్లో కూడా ఏమైనా అన్ఫార్చునేట్ జరిగితే ప్రమాదవశాత్తు మరణమే కాకుండా సో ఇప్పుడు పర్టికులర్గా ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత వాళ్ళకి ఏదైనా సడన్గా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చింది అమౌంట్ అనేది, ఆ టైంలో విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఉందా?
ఏ క్షణమైనా మేడం. మేడం లోన్ తీసుకోవచ్చు మేడం.
లోన్ సో లోన్ ఫెసిలిటీ అనేది ఉంటుంది.
లోన్ తీసుకోవచ్చు. వారి ఉంది మేడం, ఖచ్చితంగా.
ఈ లోన్కి పర్టికులర్ ఈ కొన్ని ఇయర్స్ తర్వాత ఎలిజిబుల్ ఉన్నట్లు ఏమైనా ఉందా సార్?
మూడు సంవత్సరాల తర్వాత లోన్ తీసుకోవచ్చు మేడం.
సో అంటే పాలసీ నేను వాళ్ళకి కడితే కమింగ్ త్రీ ఇయర్స్ తర్వాత నాకు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో నేను లోన్ తీసుకోవచ్చు.
లోన్ తీసుకోవచ్చు మేడం.
ఓకే. సో ఆ తర్వాత సెటిల్మెంట్ మనకి మెచ్యూరిటీ అయిన తర్వాత ఈ లోన్ అనేది రికవర్ అవుతుందా? ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా లోన్ మీద వడ్డీ ఉంటుంది మేడం.
ఉమ్. వడ్డీ ఉంటుంది. ఇంకొకటి సార్, ఇప్పుడు మీరు చెప్పినట్లు గ్రాడ్యుయేట్స్కి ఇస్తున్నారు, IT ఎంప్లాయీస్కి, ప్రైవేట్ సెక్టార్ వాళ్ళకి ఇస్తున్నారు. సో ఎవరైతే పల్లె ప్రాంతాల వాళ్ళు కానీ చదువుకోని వాళ్ళు కానీ ఉంటారు, వాళ్ళు మనం బీమా తీసుకోకూడదని ఏం లేదు కదా, తీసుకోవచ్చు కదా.
లేదు మేడం.
సో వాళ్ళకి ఎలా ఉంటుంది అసలు?
మేడం, వాళ్ళ కొరకు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే గ్రామీణ తపాలా జీవిత బీమా అనేది ఇ- ఇచ్చినారు మేడం.
ఉమ్, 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 ఉమ్,
సో ఏ గ్రామీణ ప్రాంతంలో ఉన్న- నివసించేటువంటి వ్యక్తి అయినా వారి దగ్గరలో ఉన్నటువంటి తపాలా కార్యాలయానికి వెళ్ళి గ్రామీణ తపాలా జీవిత బీమా పాలసీ తీసుకోవచ్చు మేడం.
ఉమ్, ఉమ్. సో దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది ఏంటంటే, సో మీ నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్లో ఎక్కడైనా సరే మీరు పాలసీ అనేది తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కంప్లీట్గా ఈ కామర్స్ వచ్చేసింది, డిజిటల్ ఇండియా వచ్చేసింది మోదీ గారు వచ్చినప్పటి నుంచి. సో ఈ పేమెంట్ మెథడ్ ఎలా ఉంటుంది సార్?
అవును మేడం. మేడం, మొదటి దశలో అయితే మేము కేవలం పోస్ట్ ఆఫీస్కి వచ్చి కౌంటర్లో కట్టేవాళ్ళు మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడైతే కంప్లీట్గా ఆన్లైన్లో కూడా మేము వాళ్ళు కట్టుకునేటువంటి సౌ- సౌలభ్యాన్ని అయితే ఏర్పాటు చేశాం మేడం.
ఉమ్, ఉమ్. సో ఇన్ కేస్ ఇప్పుడు మనకు ఇలా ఇస్తున్నారు కదా సార్, పాలసీ అయిన తర్వాత మనకి ఇట్లా బాండ్ ఇస్తున్నారు.
అవును మేడం. బాండ్ అనేది ఇస్తాం మేడం.
సో ఈ బాండ్ అన్ఫార్చునేట్లీ కొంతమంది పోగొట్టుకుంటే దానికి ఏంటి సార్ మన వెసులుబాటు మళ్ళీ ఏం కల్పిస్తున్నాం?
మేడం, మేము డూప్లికేట్ బాండ్ కూడా ఇస్తాం మేడం ఒకటి. రెండోది డిజీ లాకర్లో కూడా వాళ్ళ బాండ్ని సంరక్షించుకోవచ్చు మేడం.
డిజీ లాకర్ అనేది ఒక యాప్.
అవును, అది భద్రపరచుకోవచ్చు మేడం.
Okay,
సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఆ యొక్క ఫెసిలిటీని అయితే ఏర్పాటు చేసింది madam.
thank you thank you so much sir. Policy అనేది మనకు ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది, ఎంతవరకు మనకు ఎండ్ అవుతుంది?
మేడం, పాలసీ కనీసం యొక్క సమ్ అష్యూర్డ్ ఇరవై వేలు ఉంటుంది మేడం.
ఇరవై వేలు,
ఇరవై గరిష్ట సమ్ అష్యూర్డ్ వచ్చి యాభై లక్షలు మేడం.
యాభై లక్షలు. సో ఇప్పుడు నాకు మీరు ఇచ్చారు కదా సార్, ఇది ప్రొవైడ్ చేశారు మనకు.
సరే, అవును మేడం, ఇది బ్రోచర్ మేడం.
సో ఇందులో బ్రోచర్ ఇచ్చారు కదా సార్. సో ఇందులో నాకు మంత్లీ వైజ్ ఉంది, హాఫ్ ఇయర్లీ ఉంది, క్వార్టర్లీ ఉంది. సో మనము యాన్యువల్లీ, సో ఇలా ఏదైనా తీసుకోవచ్చా?
యాన్యువల్లీ కూడా ఉంటుంది మేడం,
అలా మంత్లీ అనే ఏమన్నా ఉంటుందా?
తీసుకోవచ్చు మేడం. ఏం లేదు మేడం, ఏదన్నా తీసుకోవచ్చు, ఏం లేదు మేడం.
వ్యత్యాసం ఏమన్నా ఉంటుందా సార్?
యాన్యువల్గా తీసుకుంటే మీకు రిబేట్ ఇస్తారు మేడం.
కొంచెం అమౌంట్ అనేది మనము సేవ్ చేసుకున్నట్లు అవుతుంది.
రిబేట్ ఇస్తారు, ఎందుకంటే మనం అడ్వాన్స్ కడుతున్నాం కాదు మేడం, టూ పర్సెంట్ రిబేట్ ఇస్తాం.
ఇప్పుడు పిఎల్ఐకి ఆర్ఎల్ఐ రెండు ఉన్నాయి కదా మనకు.
అవును మేడం,
సో ఇప్పుడు అనంతపూర్ లొకాలిటీలో ఉన్న వాళ్ళు ఉన్న మనం చూసే వాళ్ళు కానీ ఎవరన్నా కానీ టౌన్లో నివసించే వాళ్ళు ఇక్కడ మనం లోకల్లో చేసుకోవాలి.
అవును మేడం,
పల్లె ప్రాంతాల వాళ్ళు లో ఇక్కడ చేసుకోవడానికి వెసులుబాటు లేదా?
తీసుకోవచ్చు మేడం. వాళ్ళ యొక్క ఆధార్ తీసుకొస్తే ఆధార్లో వాళ్ళ యొక్క గ్రామీణ చిరునామా ఉంటే ఇక్కడ చేసేయచ్చు మేడం. తర్వాత మీరు ఏదైతే ప్రీమియం కడుతున్నారో మేడం, లక్ష యాభై వేల వరకు సెక్షన్ ఎయిటీ సి కింద ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది మేడం.
సో గాయస్ విన్నారు కదా, thank you so much sir, చాలా పేషెన్స్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
Okay madam.
సో సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో సో ట్రెడిషనల్ వేలో పాలసీ ఏదైనా ఉంది అంటే మనకు సో పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అండి. సో మీ డౌట్స్ అన్నీ కూడా మీ తరపున నేనైతే అడిగేశాను. మీకు ఇంకా డౌట్స్ ఉన్నా అసలు దీని వివరాలుగా తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, లేదంటే మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ కార్యాలయానికి వెళ్ళి మీరు మీ డౌట్స్ అన్ని వ్యక్తపరిచి క్లియర్ చేసుకోవచ్చు అనమాట. సో గైస్ విన్నారు కదా అండి. సో ట్రెడిషనల్ పాలసీ వేలో మనము పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు అనమాట. ప్యూర్లీ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఏకైక పాలసీ ఏదన్నా ఉందంటే పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ అండి ఇది వచ్చేటప్పటికి. సో నెక్స్ట్ అండి, మీ భవిష్యత్తుని సురక్షితంగా అలాగే మీ ప్రియమైన వారిని భవిష్యత్తును కూడా మీ సురక్షితంగా ఉంచడానికి ఇప్పుడే పాలసీని మనము చేసుకుందామండి. సో మీ చేతుల్లోనే ఉంది. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది, నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్ కార్యాలయానికి వెళ్ళి ఇప్పుడే సంప్రదించండి, స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసేసి. అండ్ ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అనుకున్నట్లయితే మీకు ఈ కంటెంట్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మరికొద్ది సరికొత్త వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ ఉంటాను. Bye bye guys, and subscribe చేసుకో మర్చిపోవద్దు.